Audio Jungle.
Chinna Reddy గారు చెప్పిన ఆదర్శాలు అయితే నేను కరిగిపోయిన అధ్యక్ష. రెండు వేల ఏడులో వైఎస్ రాజశేఖర రెడ్డి అధ్యక్ష, నేను స్వయంగా విన్న టీవీలో, I'm the eye witness. ఆదర్శ రైతులు వేసినారు అధ్యక్ష. యాభై వేల మంది రైతులు వేసినారు. అరవై కోట్ల రూపాయల ఖర్చు వాళ్ళకి శాలరీస్. ఈ ఆదర్శ రైతులలో ఆటో రిక్షా డ్రైవర్లు ఉండరు, కూలీలు ఉండరు, మెకానిక్లు ఉండరు, అవన్నీ కూడా వచ్చినాయి, చాలామంది ఉంటారు. మరి అవి ఎందుకు వేసినారో చిన్నారెడ్డి గారు సెలవు, కాంగ్రెస్ పార్టీ పెద్దలు చెప్పాలి. ఇందిరమ్మ కమిటీలు ఇవన్నీ వేసినారు అధ్యక్ష. మరి రాజ్యాంగబద్ధంగా ఎన్నికైనట్టు పంచాయతీలు ఉండగా వారి అధికారులను కొల్లగొట్టి ఈ ఆదర్శ రైతులను ఎందుకు వేసినట్టు, ఇందిరమ్మ కమిటీలు ఎందుకు వేసినట్టు, రైతు మిత్ర బృందాలు ఎందుకు వేసినట్టు, ఇవన్నీ పక్కన పెడితే అధ్యక్ష, ఇవన్నీ ఉన్నమాట వాస్తవం. డీసీఎంఎస్లు, కోఆపరేటివ్ సొసైటీలు, ఖాతాలు, కార్ఖానాలు అన్నీ ఉన్నాయి. ఇవన్నీ ఎవరంటున్నాండి? వీటన్నిటి సాక్షిగా, మనందరి సాక్షిగానే కదా రైతులు ఆత్మహత్యలు చేసుకుంటున్నారు, రైతులు వలసబాట పట్టినారు, కరువు కాటకాలకు గురైపోతున్నారు. నేరపూరిత నిర్లక్ష్యం అంటే చిన్నారెడ్డి గారు కోపం వచ్చింది అధ్యక్ష. అధ్యక్ష, వారి సమైక్య పాలకుల పాలనే బాగుందేమో నాకు తెలియదు, పాలమూరు బిడ్డ. పదమూడు వందల ముప్పై టీఎంసీల కేటాయింపులు నీళ్లు ఈ రాష్ట్రానికి ఉంటే వాడింది ఎంత అధ్యక్ష? వాడకపోవడం నేరపూరిత నిర్లక్ష్యం కాదా చిన్నారెడ్డి గారు? What was the real utilization by Telangana? Was it not criminal negligence? It was criminal negligence. మొత్తం నలభై ఐదు వేల ఆరు వందల చెరువులు ఉంటే నాలుగు చెరువులను పుడికి తీసినారండి. ఎందుకండి ఇప్పుడు మిషన్ కాకతీయ పెట్టాల్సిన అవసరం ఏమొచ్చింది? ఎప్పుడో ఆ కాకతీయ రాజులు పుణ్యం కట్టుకొని తవ్విపోతే మీ నిర్లక్ష్యం కారణంగా దశాబ్దాల తరబడి నిర్లక్ష్యం, ఒక రోజు రెండు రోజులు కాదు, మొత్తం మైనర్ ఇరిగేషన్ వ్యవస్థ ధ్వంసం అయిపోయింది. అది నిర్లక్ష్యం కాదండి. అట్టనే అధ్యక్ష, తొమ్మిది గంటల కరెంటు ఎన్నడైనా వచ్చిందా మన భాగ్యానికి? నేను కూడా రైతే, రెండు గంటలు మూడు గంటలు వస్తే ఎక్కువ, అది భగవంతుని దయ. కాలిపోయే మోటార్లు, పేలిపోయే ట్రాన్స్ఫార్మర్లు, ఒక భయంకరమైన దృశ్యం. కరెంటు ఎప్పుడు వస్తుందో ఎప్పుడు పోతుందో భగవంతునికే తెలియాలి. Was it not criminal negligence? It was it was criminal negligence. అధ్యక్ష, రైతాంగం ఈరోజు ఇరవై మూడు పాయింట్ ఆరు జీరో లక్షల పంపు సెట్లు, పదమూడు వందల ముప్పై టీఎంసీల నీటి కేటాయింపులుండి తెలంగాణ రెండు జీవనదులు కృష్ణా గోదావరి నదుల మధ్య ఉండి దశాబ్దాల తరబడి కాంగ్రెస్ తెలుగుదేశాల పరిపాలన తర్వాత ఇరవై మూడు లక్షల అరవై వేల కరెంటు మోటార్లు ముప్పై ఐదు వేల కోట్ల పెట్టుబడి.
అప్పులు చేసి నగలు కుదువ పెట్టుకొని ఇన్ని లక్షల పంపు సెట్లు తెలంగాణలో ఎక్కడి నుంచి వచ్చినాయి అధ్యక్ష? మీ సాక్షిగానే కదా. ఇది ప్రమోట్ చేసింది ఎవరండి? ఏ ప్రభుత్వాలు? ఇరవై మూడు లక్షల అరవై వేల పంపు సెట్లు ముప్పై ఐదు వేల కోట్లు అన్నమో రామచంద్రాని రైతాంగం ఖర్చు పెట్టి అప్పులు తెచ్చి భార్యల నగలు తాకట్టు పెట్టుకొని చేసిన దుస్థితి పట్టించింది ఎవరండి? ఏ ప్రభుత్వాలండి?
ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేసి షేర్ చేయండి. సబ్స్క్రైబ్ చేయడం మర్చిపోకండి. ప్లీజ్ సబ్స్క్రైబ్ ఫటాఫట్ న్యూస్.